శ్రీమాతే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నారో ఏమో, ఈ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన మౌని అమావాస్య తర్వాత రాశి చక్రంలోని మూడు రాశుల వారికి గజలక్ష్మి రాజయోగం ఏర్పడబోతుంది. ఫిబ్రవరి మాసంలో ఏర్పడేటువంటి ఈ గజలక్ష్మి రాజయోగం వల్ల ఈ మూడు రాశుల వారికి లక్ష్మీదేవి కృప వలన అధిక మొత్తంలో ధనవర్షం కురిపించబోతున్నది. అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి మాసంలో ఏ మూడు రాశుల వారికి గజలక్ష్మి రాజయోగం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనవర్షం కురుస్తుందో ఈ రోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే జ్యోతిష్య చక్రంలో గజలక్ష్మి రాజయోగం చాలా పవిత్రమైంది, శుభప్రదంగా భావిస్తారు. గజ అంటే ఏనుగు అని అర్థం. అంటే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఈ మూడు రాసుల వారి మీద అధిక మొత్తంలో ఈ సమయంలో తన వర్షాన్ని కురిపించబోనున్నది. గోచార గ్రహాలలో ముఖ్యమైన గ్రహాలైన గురువు అలాగే శుక్రుడు ఒకే రాశిలో సంచారం కారణంగా, అంటే దాదాపుగా పన్నెండు ఏళ్ల తర్వాత బృహస్పతి శుక్రుడు ఒకే రాశిలో సంచరించబోతున్నారు. బృహస్పతి సంపదను శ్రేయస్సును ఇస్తే శుక్రుడు అదృష్టాన్ని విలాసాన్ని అందిస్తాడు. ఈ రెండు గ్రహాల కలయికతో రాశి చక్రంలోని ఈ మూడు రాశుల వారికి విశేషంగా గజలక్ష్మి రాజయోగం ఏర్పడబోతుంది. ఇక ఈ మూడు రాశుల వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగులో కెరీర్ పరంగా పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఆర్థిక పరమైన విషయాల్లో వృద్ధి ఉంటుంది. అన్ని పనులు విజయవంతం అవుతాయి. ధనవర్షం సిద్ధిస్తుంది. ఇక అందులో మొదటి రాశి కర్కటక రాశి. కర్కటక రాశి వారికి గజలక్ష్మి రాజయోగం వల్ల అదృష్టాన్ని పెంచుతుంది. కెరీర్ పరంగా అన్ని రంగాలలో సక్సెస్ని పొందుతారు. ఇక వ్యాపార రంగాల్లో ఉన్న కర్కటక రాశి వారికి ఇది వరం లాంటి సమయం అని చెప్పుకోవచ్చు. ఇక ఎప్పటి నుంచో ఈ రాశికి చెందిన వారు ఏదైనా కొత్తగా పనులు ప్రారంభించాలని కలలు కంటున్నారో ఆ కలలు అనేవి ఏవో ఆటంకాల కారణంగా మధ్యలో ఆగిపోయి ఉన్నట్టయితే కనుక గజలక్ష్మి రాజయోగం వల్ల కర్కటక రాశి వారికి ఈ సమయంలో కొత్త పనులు ఏ ఆటంకాలు లేకుండా ఖచ్చితంగా ప్రారంభించి తీరుతారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ రాశి వారికి వైవాహిక జీవితంలో ప్రేమానురాగాలు మరింత దృఢంగా మారుతాయి. జీవిత భాగస్వామితో రొమాంటిక్ టైంను గడుపుతారు. ఇక ఈ రాశికి చెందిన విద్యార్థులు ఈ సమయంలో చదువుల మీద ఫోకస్ పెడతారు. అలాగే పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి వారికి ఈ సమయం పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణులవుతారు. ఇక ఈ రాశికి చెందిన ఉద్యోగస్తులకు ఆఫీసుల్లో తోటి ఉద్యోగస్తులు పనుల్లో సహకరిస్తారు. పనులు సమయానికి పూర్తి అవడం వల్ల పై అధికారుల ప్రశంసలు పొందుతారు. ప్రమోషన్లు లభిస్తాయి. జీతాలు కూడా పెరుగుతాయి. దీని కారణంగా ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. ఇక వ్యాపారస్తులకు వ్యాపారాలలో అధిక లాభాలు వస్తాయి. ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. సమాజంలో కీర్తి గౌరవం పెరుగుతాయి. ఇక గజలక్ష్మి రాజయోగం వల్ల ధనప్రాప్తి కలిగేటటువంటి తర్వాత రాశి మేషరాశి. మేషరాశి జాతకులకు Dhanalakshmi రాజయోగం వల్ల ఒకే రాశిలో బృహస్పతి శుక్రుని యొక్క సంచారం వల్ల అనేకమైన శుభ ప్రయోజనాలు అందుతాయి. ఈ సమయంలో మేషరాశి వారి జీవితంలో ప్రతి రంగంలో విజయాన్ని అద్భుతంగా సాధిస్తారు. మేషరాశికి చెందిన వ్యాపారస్తులకు ఈ సమయంలో పెట్టుబడులు అందుతాయి. వ్యాపారం వృద్ధిలోకి వస్తుంది. అలాగే వ్యాపారస్తులకు ఊహించని విధంగా ధనలాభాలు వస్తాయి. ఈ రాశి ఉద్యోగస్తులకు ధనలక్ష్మి రాజయోగం వల్ల ఎన్నో రోజులుగా రావాల్సినటువంటి ప్రమోషన్ ఏవో ఆటంకాలు అడ్డంకుల వల్ల ఆగిపోయిన ఆ ప్రమోషన్లు ఈ రాశి వారికి ఈ సమయంలో వారి పనుల నైపుణ్యాన్ని మెచ్చుకొని ఉద్యోగస్తులకు పై అధికారులు ప్రమోషన్లు ఇస్తారు. అలాగే జీతాలు కూడా పెరుగుతాయి. దీనికి కారణంగా మేషరాశి వారింట్లో సంతోషాల వాతావరణం నెలకొంటుంది. ఇక ఎంతో కాలంగా వివాహం కోసం ఎదురు చూస్తున్న మేషరాశి వారికి ఈ సమయంలో పెళ్లి సంబంధాలు వెతుక్కుంటూ వస్తాయి. తప్పకుండా ఈ రాశి వారికి వివాహం జరుగుతుంది. అలాగే వీరి యొక్క జీవిత భాగస్వామి వీరికి అన్ని పనుల్లో సపోర్టుగా ఉంటుంది. ముఖ్యంగా ధనలక్ష్మి రాజయోగం వల్ల మేషరాశి వారికి సోదరి సోదరుల పూర్తి మద్దతు లభిస్తుంది. అలాగే వీరి స్నేహితుల నుండి కూడా సహకారం అందుతుంది. మేషరాశి వారికి ధనలక్ష్మి రాజయోగం వల్ల ఈ సమయంలో విశేషమైన ప్రయోజనాలు సిద్ధిస్తాయి. అలాగే వీరు అనేక రంగాలలోనూ కూడా ఖచ్చితంగా విజయం సాధిస్తారు. గతంలో ఆగిపోయిన పనులు ఈ సమయంలో పూర్తి చేసుకుంటారు. మేషరాశి వారి జీవితంలో ప్రతి రంగంలో విజయాన్ని అద్భుతంగా సాధిస్తారు. మేషరాశికి చెందిన వ్యాపారస్తులకు ఈ సమయంలో పెట్టుబడులు అందుతాయి. వ్యాపారం వృద్ధిలోకి వస్తుంది. అలాగే వ్యాపారస్తులకు ఊహించని విధంగా ధనలాభాలు వస్తాయి. ఈ రాశి ఉద్యోగస్తులకు ధనలక్ష్మి రాజయోగం వల్ల ఎన్నో రోజులుగా రావాల్సినటువంటి ప్రమోషన్ ఏవో ఆటంకాలు అడ్డంకుల వల్ల ఆగిపోయిన ఆ ప్రమోషన్లు ఈ రాశి వారికి ఈ సమయంలో వారి పనుల నైపుణ్యాన్ని మెచ్చుకొని ఉద్యోగస్తులకు పై అధికారులు ప్రమోషన్లు ఇస్తారు. అలాగే జీతాలు కూడా పెరుగుతాయి. దీనికి కారణంగా మేషరాశి వారింట్లో సంతోషాల వాతావరణం నెలకొంటుంది. ఆర్థిక సంక్షోభం తీరిపోయి జీవితంలో ప్రశాంతత చేకూరుతుంది. ఇక గజలక్ష్మి రాజయోగం వల్ల ధనప్రాప్తి కలిగే మూడవ రాశి కుంభరాశి. కుంభరాశి వారికి గజలక్ష్మి రాజయోగం వల్ల ఈ సమయంలో తప్పకుండా విశేషమైన శుభ ఫలితాలు సిద్ధించి తీరుతాయి. ఆస్తికి సంబంధించిన కేసులు కోర్టులో ఉంటే ఆ కోర్టు కేసులో విజయం సాధిస్తారు. కుంభరాశి వారికి ఈ సమయంలో బృహస్పతి శుక్రుని యొక్క కలయిక వల్ల గజలక్ష్మి రాజయోగం కారణంగా ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. కుంభరాశి వారికి ఈ సమయంలో ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే చాలా మెరుగ్గా ఉంటుంది. ఇక ఈ రాశి వారికి కెరీర్ పరంగా వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో ఊహించని విధంగా విజయాలు వీరి సొంతం అవుతాయి. ఇక కుంభరాశి జాతకులకు అడ్డంకులు ఆటంకాల వల్ల ఎంతో కాలంగా నిలిచిపోయిన ముఖ్యమైన పనులు ఈ సమయంలో పూర్తి చేస్తారు. ఇక విద్యార్థులకు చదువులపైన శ్రద్ధ పెరుగుతుంది. పరీక్షల్లో విజయాన్ని సాధిస్తారు. ఉద్యోగస్తులకు కార్యాలయంలో మీ కృషి, ఉత్సాహం చూసి ఉన్నతాధికారులు మరిన్ని బాధ్యతలు అప్పగించే అవకాశాలు ఉన్నాయి. మీకు అప్పగించిన పనులు సమయానికి పూర్తి చేయడం వల్ల మీకు మీ పై అధికారులు ప్రమోషన్లు ఇస్తారు. జీతాలు పెరుగుతాయి. అలాగే ఈ రాశి వారికి ఈ కాలంలో ప్రేమ జీవితం అద్భుతంగా ఉంటుంది. మీ యొక్క ప్రేమ జీవితం పెళ్లి వరకు దారి తీస్తుంది. కుటుంబ సభ్యుల అంగీకారంతో వివాహం అయ్యే అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీరు ఆస్తి లేదా ఖరీదైన వాహనాన్ని కొనుగోలు కూడా చేస్తారు. మీ యొక్క వ్యక్తిగత జీవితంలో పరిస్థితులు కూడా మెరుగ్గా ఉంటాయి. కుంభరాశి వారికి ఈ సమయంలో బృహస్పతి శుక్రుని యొక్క కలయిక వల్ల గజలక్ష్మి రాజయోగం కారణంగా ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. కుంభరాశి వారికి ఈ సమయంలో ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే చాలా మెరుగ్గా ఉంటుంది. ఇక ఈ రాశి వారికి కెరీర్ పరంగా వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో ఊహించని విధంగా విజయాలు వీరి సొంతం అవుతాయి. ఇక కుంభరాశి జాతకులకు అడ్డంకులు, ఆటంకాల వల్ల ఎంతో కాలంగా నిలిచిపోయిన ముఖ్యమైన పనులు ఈ సమయంలో పూర్తి చేస్తారు. ఇక మీ జాతకంలోని ఈ గజలక్ష్మి రాజయోగం వల్ల ప్రతి ఒక్క విషయంలో మీరు గణనీయమైన ప్రయోజనాలు పొందుతూ మీరు పట్టిందల్లా బంగారంలా మార్చుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. అంతేకాకుండా మీరు రాబోయేటటువంటి భవిష్యత్ తరాలకు ఎంతో ఆదర్శంగా కూడా నిలుస్తారు. ఇక ఈ మూడు రాసుల వారు మీ యొక్క జీవితంలో వీలైనంత వరకు కూడా మీ మీ స్తోమతను బట్టి దాన ధర్మాలు చేయడం మర్చిపోవద్దు. పది మందికి అన్నదానం చేస్తే ఎంతో మంచి జరుగుతుంది. ముఖ్యంగా ఈ మూడు రాసుల వారు మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి లక్ష్మీదేవి పూజ ఎప్పటికీ మరవద్దు. అలాగే నానబెట్టిన శనగలను గోమాతకు ఆహారంగా అందించడం వల్ల కర్కటక రాశి, మేషరాశి, కుంభరాశి వారి జీవితంలో ఉన్నత శిఖరాలను పొందుతారు. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.